గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ప్రధానంగా నిన్న జరిగినటువంటి గ్రూప్ 4 ఎగ్జామినేషన్ జిఎస్ పేపర్ని పాలిటీ ప్రశ్నల్ని పరిశీలిస్తున్నప్పుడు అంత ఆషమాష కాదు, అంత ఈజీ పేపర్ కాదు. ఏమో ఈ మధ్య కాలంలో వచ్చి మేము పాలిటీ చదివి పెట్టేస్తామనే ప్రశ్నలేం కాదు. But do or die Indian polity expected papers చేసినటువంటి వాళ్ళకి మాత్రం అది ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే యాజ్ it ఈస్గా ప్రశ్న ఏది ఉంటే అదే ప్రశ్న యాజ్ it ఈస్గా దింపారు. ఆల్మోస్ట్ ఆల్ ఒక 18 పైచీలకు ప్రశ్నలు వచ్చినాయి. Do or die expected మొత్తం కలిపితే కూడా 800 ప్రశ్నలు ఇచ్చినాం. సో గతంలో ఆల్రెడీ సబ్ ఇన్స్పెక్టర్లో వచ్చినాయని చెప్పిన, ఆ తర్వాత సివిల్స్లో కూడా 11 ప్రశ్నలకు 8 వచ్చినాయని చెప్పిన, అప్పుడు తీసుకోలేరు, తర్వాత మిస్ అయిన వాళ్ళు నిన్న మొన్న తీసుకురు. బట్ గ్రూప్ 2 గ్రూప్ 3 కోసం వచ్చినటువంటి పుస్తకం కాబట్టి డెఫినెట్లీ తీసుకోండి. ఎలా వచ్చినాయి దాంట్లో భాగంగా ఆ ప్రశ్నలు చూద్దాం. భారత రాజ్యాంగంలో పేర్కొన్న రెసిడ్యూరీ పవర్స్ అధికారం ఎవరికి కల్పించబడినది? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా, గవర్నర్గా, పార్లమెంట్గా, రాష్ట్రపతిగా? ఇదే విషయాన్ని చూడండి ఎలా అడిగారు. రెసిడ్యూరీ అధికారాలు కింద పేర్కొన్న వారిలో ఎవరికి కట్టబెట్టబడినాయి అంటే పార్లమెంట్ రైట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ మనం డైరెక్ట్గా కూడా మన దాంట్లో కూడా డైరెక్ట్గా ఇదే ప్రశ్న ఇచ్చినాం. పైదేమో do or die పబ్లికేషన్లో వచ్చినటువంటి ప్రశ్న, ఇదేమో ఎగ్జామినేషన్లో వచ్చినటువంటి ప్రశ్న. గ్రూప్ 2 గ్రూప్ 3కి అయితే ఖచ్చితంగా మీరు షార్ట్ అండ్ స్వీట్గా అందరికంటే ఎక్కువ స్కోర్ చేయాలంటే మాత్రం ఇది తీసుకునే ప్రయత్నం చేయండి. మార్కెట్లో బుక్ అవైలబుల్లో ఉంది. మరొక ప్రశ్న చూడండి సార్, నేను ఎగ్జామినేషన్లో వచ్చింది. భారత రాజ్యాంగం నందు సుప్రీంకోర్టు అధికారం ప్రకారం కేంద్ర రాష్ట్ర వివాద విషయాన్ని పరిష్కరిస్తూ ఉన్నది. ఇది డువాడైలో అడిగినటువంటి ప్రశ్న. ఇదే విషయాన్ని ఇక్కడ నిన్న గ్రూప్ 4లో అడిగినటువంటి విషయం చూడండి. ఉన్నత న్యాయస్థానంకు వచ్చే రాష్ట్రాల మధ్య తలెత్తే తగువులు అని అడిగాడు. రాష్ట్రాల మధ్య, నేను ఇక్కడ కేంద్ర రాష్ట్రాల మధ్య వివాద విషయం అని అడిగాను. సో దానిని ఏ అధికారం అంటామంటే ఒరిజినల్ జ్యూడిక్షన్ అంటాం. తెలుగు వాళ్ళు దీన్ని ఛాలెంజ్ చేయొచ్చు. తెలుగు మీడియం వాళ్ళు సహజ న్యాయ పరిధి అని ఇచ్చారు. యాక్చువల్గా ప్రారంభ విచారణ అధికార పరిధి అని ఇవ్వాలి మీకు. బట్ ఇక్కడ సహజ న్యాయ పరిధి అని ఉంది. ఇంగ్లీష్లో మాత్రం కరెక్ట్ ఉంది. ఇదే విషయం యాజ్ it ఈస్గా డువాడైలో కూడా మనం ఒరిజినల్ జ్యూడిక్షన్ పవర్ అని, అదేవిధంగా సుప్రీంకోర్టు ప్రారంభ విచారణ అధికార పరిధి అని ఇవ్వడం జరిగింది. మరొక ప్రశ్న చూడండి. భారత ఎన్నికల సంఘం, ఇది రీసెంట్. అంటే మీరు ఏ ఇండియన్ పాలిటీ పుస్తకాలు చదివినా కూడా ఇది ఉండదు, ఎందుకంటే ఇది అప్డేటెడ్. మేము 2 పేపర్లు ఇచ్చినాం. ఇచ్చినటువంటి 2 అప్డేటెడ్ పేపర్స్లో 5 ప్రశ్నలు వచ్చినాయి. సో దాంట్లో భాగంగా ఒక ప్రశ్న ఇది. భారత ఎన్నికల సంఘం రాజకీయ పార్టీల మార్గదర్శకాలు ఎన్నికల చిహ్నాలు 2019 హ్యాండ్బుక్ ప్రకారం భారతదేశంలో ఒక రాజకీయ పార్టీ జాతీయ పార్టీగా ఎప్పుడు అర్హత సాధిస్తుంది అని అడగడం జరిగింది.
దీన్నే మేము ఇవ్వబడిన వాటిలో జాతీయ పార్టీగా గుర్తించబడడానికి ఒక షరతు సరైనది కాదు గుర్తించండి అని అన్నాం. సో ఇక్కడ డి కాదు అని మేము ఆన్సర్లో ఇవ్వడం జరిగింది. అప్పుడు మిగతా మూడు కూడా యాజ్ it ఈస్గా ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఆటోమేటిక్గా మీరు దీనికి ఆన్సర్ చేసేయచ్చు. సేమ్ క్వశ్చన్ మీరు the PDF కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చూసుకోండి. ఇది చూడండి సార్, do or die పబ్లికేషన్లో రాష్ట్రాల సరిహద్దులో మార్పులను ఏ ఆర్టికల్ ద్వారా చేయవచ్చు అని అడిగినాం. డైరెక్ట్గా ఆర్టికల్ 3 అని ఇచ్చినాం ఆన్సర్. అదేవిధంగా భారతదేశంలో ఒక రాష్ట్ర సరిహద్దులు మార్చే విధానం ఏ ప్రకరణలో పొందుపరిచారని నిన్న గ్రూప్ 4 ఎగ్జామినేషన్లో వచ్చింది, ప్రకరణ 3 డైరెక్ట్గా పెట్టేయచ్చు. చూడండి సార్, డుఆర్డైలో మేము అడిగినటువంటి ప్రశ్న, ఇవ్వబడిన వాటిలో ఒక పార్టీ జాతీయ హోదా కోల్పోయింది, ఒక పార్టీ జాతీయ హోదా కొత్తగా వచ్చినది, అయినా సరైన క్రమాన్ని గుర్తించండి 2023 ఏప్రిల్ నాటికని అడిగినాం. అప్డేటెడ్ పేపర్స్ నుంచి వచ్చినటువంటి ప్రశ్న. సో ఇక్కడ ఏ రాజకీయ పార్టీకి ఏప్రిల్ 2023 యాజ్ it ఈస్గా చూడండి సార్, మేము ఏదైతే ఇస్తామో tspsc కూడా అదే ఇస్తుంది. సో జాతీయ రాజకీయ పార్టీ హోదా ఇవ్వబడింది ఏ రాజకీయ పార్టీకి. ఇక్కడ ఆల్రెడీ పోయిందేమో తృణమూల్ కాంగ్రెస్, వచ్చిందేమో ఆమ్ ఆద్మీ పార్టీ అని మేము ఆన్సర్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకటే ప్రశ్న వచ్చింది, Aam Aadmi Party is the right answer. మరొక ప్రశ్న చూడండి సార్, do or die పబ్లికేషన్లో ఇవ్వబడిన సమాధానంలో పార్లమెంటరీ పరిభాషలో కోరం అనగా అని డైరెక్ట్గా ఇచ్చిన మేము 1/10 అని. దీన్ని వీళ్ళు కొద్దిగా లెంతీగా ఇవ్వడం జరిగింది. పార్లమెంట్ ఉభయ సభల సమిష్టి సమావేశానికి ఉండాల్సిన కోరం ఎక్కడైనా 1/10 ఉంటుంది, జనరల్గానైనా మామూలుగా సమిష్టి సమావేశమైనా. అందుకనే మేము డైరెక్ట్గా ప్రశ్న ఇచ్చాం. మరొక ప్రశ్న చూడండి సార్, నిన్న do or die పబ్లికేషన్లో వచ్చినటువంటి ప్రశ్న, ఇవ్వబడిన వారిలో ప్రస్తుత తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని గుర్తించండి. సో ఇది ఫోర్త్ ఆప్షన్ పుస్తకానికి అట్ సైడ్లో వచ్చింది ఉజ్జల్ భుయన్ అని, దాన్ని పెట్టలేదు, బట్ ఇంగ్లీష్లో కనిపిస్తుంది చూడండి sir. Identify the present chief justice Telangana high court among those given అని అడిగినాం. So Ujjal Bhuyan is the right answer. పాత పుస్తకాల్లో ఇది మేము అప్డేట్ చేస్తూ ఇచ్చినాం, పాత పుస్తకాల్లో మాత్రం సతీష్ చంద్ర ఉంటుంది, కానీ మీకు ఎగ్జామినేషన్లో 2022లో ఎవరు అని అన్నారు కాబట్టి సతీష్ చంద్ర ఆన్సర్ పెట్టినా రైటే అవుతుంది, ఉజ్జల్ భుయన్ పెట్టినా రైటే అవుతుంది. ఎందుకంటే ఉజ్జల్ భుయన్ 2022 జూన్ నుంచి వచ్చిండు, అంతకుముందు సతీష్ చంద్ర ఉన్నాడు. మరొక ప్రశ్న చూడండి సార్, క్రింది వారిలో ఎవరికి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసే హక్కు ఉంది కానీ రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసే హక్కు లేదని మేము అడిగినాం, మా do or die పబ్లికేషన్లో అడిగినాం. ఇది భారత ఉపరాష్ట్రపతి ఎలక్టోరల్ కాలేజీని ఎన్నుకోబడతారు. సో జనరల్గా ఏంటి అంటే పార్లమెంట్లో ఉన్నటువంటి నామినేటెడ్ సభ్యులు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేస్తారు, కానీ రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయడు. ఓకేనా? సో అంటే పార్లమెంట్లో అందరూ కూడా పార్టిసిపేట్ అవుతారు. సో ఆ ఓరియంటేషన్లో ఈ ప్రశ్నకు మీరు డైరెక్ట్గా ఆన్సర్ చేయొచ్చు. రాజ్యసభ లోక్సభ సభ్యులు ఉంటారండి.
మరొక ప్రశ్న చూడండి సార్, భారత రాజ్యాంగ పరిణామ క్రమంలో ఇవ్వబడిన జతలో సరికాని జతను ఎంచుకోండి. సో ఇక్కడ మేము సరికానటువంటి జత 4 ఇచ్చినాం do or die పబ్లికేషన్లో. దీంట్లో కమ్యూనల్ అవార్డు అనే అంశం రామ్సే మెక్డొనాల్డ్ సరైన జతే, సైమన్ కమిషన్ తెల్ల మనుషుల కమిషన్ సరైన జతే, క్యాబినెట్ మిషన్ ప్లాన్ రాజ్యాంగ పరిషత్ చర్చ కూడా సరైన జతే. దీనినే 1932లో రామ్సే మెక్డొనాల్డ్ కమ్యూనల్ అవార్డు ప్రకటించిండు అని ప్రశ్న రూపంలో కొద్దిగా మార్చి తీసుకొచ్చినటువంటి సందర్భం కనిపిస్తుంది. అదేవిధంగా దానికి సంబంధించి కమ్యూనల్ అవార్డు సవరణగా పూనా ఒప్పందంను అంగీకరించిందని కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఏ మరియు బి రెండు కూడా సరైనటువంటి సమాధానాలు అవుతాయి. సో మరొక ప్రశ్న కనిపిస్తుంది, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల వివాదాలను ఎవరు పరిష్కరిస్తారు అని మేము అడిగినాం. డైరెక్ట్గా ఇచ్చినాం సుప్రీంకోర్టు ధర్మాసనం అని. ఇదే ప్రశ్న నిన్న డైరెక్ట్గా వచ్చింది. రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలను సంబంధించి తగువులను పరిష్కరించడానికి కింది వారిలో ఎవరికి అధికారం ఉందని డైరెక్ట్గా ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అని మీరు పెట్టి చేయొచ్చు. Direct question. మరొక ప్రశ్న చూడండి సార్, పార్లమెంటరీ వ్యవస్థ సుగుణాలలో ఒక లక్షణం కాని దానిని గుర్తించండి అని రాచరిక వ్యవస్థ ఏర్పాటు అనేది సుగుణం కాదని మేము ఇచ్చినాం. దీనినే కొద్దిగా మారుస్తూ tspsc వాళ్ళు ఇలా అడిగిర్రు, పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అనగానే ఇక్కడ మేము ఆల్రెడీ బాధ్యతా తరహా ప్రభుత్వం, ప్రత్యామ్నాయ ప్రభుత్వం ఏర్పాటు, శాసన కార్యనిర్వాహక వ్యవస్థల మధ్య సామరస్యం అని ఇచ్చినాం. సో ఇక్కడ శాసనసభ కార్యనిర్వాహక జవాబుదారీ కనిపిస్తుంది, బాధ్యతాయుతమైన ప్రభుత్వం కనిపిస్తుంది. సో బీసీ అనేది పర్టికులర్గా చూసుకొని ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అనేది కూడా చూసుకోవచ్చు. ఇక్కడ అన్ని కూడా సరైనటువంటి సమాధానాలే అవుతాయి. ABCD పెట్టేయచ్చు. ఈ ప్రశ్న నిన్న ఇచ్చినటువంటి దాంట్లో డిలేటెడ్గా కావడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న, భారతదేశంలో ఏ రాజ్యాంగ సవరణ చట్టం పట్టణ స్థానిక సంస్థల్లో మహిళలకు 50% రిజర్వేషన్ కల్పించింది అంటే 74ది 33% మాత్రమే కల్పించింది. మిగతా 50% అనేది ఆయా రాష్ట్రాలలో వాళ్ళు చట్టాలు చేసుకోవడం ద్వారా వచ్చింది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏం లేదు. మా దాంట్లో కూడా ఈ క్వశ్చన్ని మేము యాక్చువల్గా వేరే రూపంలో అడిగినాం. సో ఇది దీనికి సంబంధించినటువంటి polity do or die expected papers. మీకు గ్రూప్ 2కు 50 మార్క్స్, గ్రూప్ 3కి 50 మార్క్స్ ఇండియన్ పాలిటీ నుంచి వస్తుంది సార్. సో డెఫినెట్లీ మేము ఒక పేపర్ గెట్ చేయడంలో భాగంగా మేము ఆలోచిస్తున్నాం, ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఒక పేపర్ రావాలని. గ్రూప్ 2 గ్రూప్ 3 కోసమే మేము ఈ పేపర్లను తీసుకొచ్చినాం. కానీ ఇవి ఈ మధ్యకాలంలో సబ్ ఇన్స్పెక్టరు లేదా గ్రూప్ 1, గ్రూప్ 4, సివిల్స్ ఇలా ప్రతి ఎగ్జామినేషన్లకు కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడ్డాయి. సో do or die app మీరు ఇంకా తెలియనైతే do or die app download చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా do or die publication market available ఉంది, కొనుక్కునే ప్రయత్నం చేయండి. Thank you so much.